Welcome to R T V. నేను మీ శివరామకృష్ణ. ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరికి అవసరమైన అవయవాలు ఏంటంటే ఆర్థోపెడిక్ బోన్కి సంబంధించి, నెక్స్ట్ న్యూరో బ్రెయిన్కి సంబంధించి. అయితే ప్రస్తుత రోజుల్లో ఈ రెండిటికి ఆర్థోకమ్ న్యూరోకి ఆధునిక టెక్నాలజీతో అనేక మార్పులు వచ్చాయి. దీనికోసం మనం మనకు వివరించడానికి ప్రముఖ senior orthopaedic cum neuro surgeon Vishnuprasad గారు ఉన్నారు మనతో పాటు. సుదీర్ఘమైన నలభై సంవత్సరాల నుంచి ఆయన సేవలు అందిస్తున్నారు. డాక్టర్ విష్ణుప్రసాద్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. డాక్టర్ గారు నమస్తే సార్.
నమస్తే.
సార్ సార్ ఇప్పుడు డిస్క్ స్లిప్ అనేది ఉంది కదా సార్, డిస్క్ జారిపోతుంది అంటారు కదా, దాని పరిష్కార మార్గాల గురించి మాకు కొంచెం చెప్పండి సార్.
నమస్కారం అండి. నేను doctor Vishnuprasad, neuro surgeon and orthopaedic surgeon and retired director of medical education in combined state of A P and Telangana. ప్రజెంట్గా నేను మేనేజింగ్ డైరెక్టర్ ఎంబీ హాస్పిటల్ అని చెప్పి health సిటీలో విశాఖపట్నంలో మేము ఒక హాస్పిటల్ రన్ చేస్తున్నాము. ముఖ్యంగా ఈ ఫోకస్ ఏంటంటే ఈ డిస్క్ ప్రొలాప్స్, సయాటికా పెయిన్స్ మీద మనం ఇక్కడ మన హాస్పిటల్లో ఆధునికమైనటువంటి ఎండోస్పో ఎండోస్కోపిక్ స్పైనల్ సర్జరీ అని చేస్తున్నాము. దాని మీద వివరంగా మనం తెలుసుకుందాం. ఇప్పుడు కామన్గా ఈ డిస్క్ ప్రొలాప్స్ అన్నది సయాటికా చాలా కామన్ అయిపోయింది ఇవాళ రేపు. ఎందుకంటే ఆధునిక యుగంలో ఈ పరిగెత్తడము, దుమకడము, గెంతడము, సడన్గా వెయిట్ లిఫ్ట్ చేయడము, ఈవెన్ రోడ్డు మీద బంప్స్, జంప్స్, ఈ ఇవి కూడాను సడన్గా స్లిప్ డిస్క్ వచ్చేయడానికి అవకాశం ఉందన్నమాట. దాంతో ఏమవుతుంది, సడన్గా బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. అండ్ ఆల్మోస్ట్ దాని సివియారిటీని బట్టి, దాని గ్రేడ్ని బట్టి, ఎంత ప్రొలాప్స్ అయింది, ఎంత ఇబ్బంది అయింది అని దాన్ని బట్టి ఆ సిమ్టమ్స్ ఉంటాయి. జనరల్గా రోగి వస్తారు, నడుము నొప్పి అనుకొని వస్తారు. ఇనీషియల్గా చాలా సివియర్ బ్యాక్ ఏక్ ఉంటుంది. తర్వాత ఆ తర్వాత కొద్ది రోజులు రెస్ట్ తీసుకుని కొంచెం మందులు వాడుకుంటే తగ్గినట్టు అనిపిస్తుంది. తర్వాత గ్రాడ్యువల్గా మక్కలో నొప్పి పెడుతుంది, బటక్ మీద పెయిన్ వస్తుంది, బటక్ మీద పెయిన్ వస్తుంది. ఆ తర్వాత రాను రాను క్రమేపీ బటక్ నుంచి థైలోంచి లెగ్లోంచి కాలు అంతా పాదం వరకు నొప్పి రావడం మొదలెడుతుంది. అది క్లాసికల్గా sciatic syndrome or sciatic pain అని అంటాము. ఈరోజు సయాటిక్ పెయిన్ గురించి తెలియని వాళ్ళు ఎవరు అంటూ ఉండరు. ఎందుకు అలా వస్తుంది, ఎందుకు నడువు నొప్పి వచ్చింది ముందు, ఎందుకు బటక్ పెయిన్ వచ్చింది, తర్వాత తగ్గినట్టు తగ్గి సయాటిక్ పెయిన్ ఎందుకు వస్తుంది అంటే, ఆ నర్వు ఒకటి, ఇది మోడల్, ఇది ఇందులో ఇంటర్వర్టిబ్రల్ డిస్క్ కనబడుతున్నాయి. ఈ తెల్లటివి బోన్స్ ఇవి, ఇది ఇంటర్వర్టిబ్రల్ డిస్క్ అంటారు. ఇది ఈ డిస్క్ మెకానిజము ఒక టైర్ అండ్ ట్యూబ్ మెకానిజం లాంటిది. ఆ టైర్ పంక్చర్ అయితే ట్యూబ్ బయటకు వచ్చి ఇక వెనకాతల, ఇది వెనక భాగము, ఇది వెనక మన మనిషి తాలూకా నడుము తాలూకా వెనక భాగము. ఇదేమో ఇక్కడ వెనకాతల ఎడం పక్క కుడి పక్క నర్వ్స్ ఉంటాయి ఇట్లాగా. ఆ నర్వ్ మీద ఒత్తిడిస్తుంది. ఆ నర్వ్ ఇలా కాలు పాదం వరకు ఉంటుంది. అది మక్కలు నడుములోంచి, మక్కలోంచి, తొడలోంచి, కాలులోంచి పాదం దాకా ఉంటుంది.
దాన్ని పెద్ద పొడుగైనటువంటి నరం సయాటిక్ నర్వ్ అంటాము. ఆ నర్వ్ ఇక్కడ ఎక్కడైతే ఈ రూట్ రూట్లో ఎక్కడైతే అది ఒత్తిడి ఇస్తుందో ఆ నరం బాధపడుతుంది. ఎంత మేరకు బాధ అది ఉన్నంత వరకు కూడా అది బాధ బాధపడుతుంది అనమాట. దాన్ని సయాటిక్ పెయిన్ అని అంటారు. ఇనీషియల్గా తీవ్రమైనటువంటి నొప్పి వస్తుంది. తర్వాత రాను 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 సరైన వైద్యం జరగకపోతే ఒత్తిడి ఎక్కువ ఉంటే తిమ్మిరి కూడా మొదలవుతుంది. తర్వాత ఇంకా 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 తర్వాత తర్వాత పాదంలో శక్తి తగ్గిపోతుంది. ఇంకా ఇంకా ఎక్కువ తీవ్రంగా వెళ్తే కనుక యూరిన్లో కూడా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉన్నదన్నమాట. అయితే ఈ ఇలాంటి విషయాల్లో పేషెంట్స్ వచ్చినప్పుడు చెప్తారనమాట, నడువు నొప్పి ఉంది, నడువులోంచి కొంత వైద్యం తీసుకున్నాను, రెస్ట్ తీసుకున్నాను, కానీ నడువు నొప్పి తగ్గినట్టు తగ్గింది, మళ్ళీ మక్కలోకి వచ్చింది, అక్కడి నుంచి కాలంతా లాగేస్తోంది అని క్లాసికల్ సిమ్టమ్ అని చెప్తారు మనకి ఎప్పుడు. అయితే దానికి ఎట్లా డయాగ్నోసిస్ చేస్తాము? ఒకటి క్లినికల్గా చూస్తాం, పేషెంట్ తనిఖీ చేస్తాము, ఎగ్జామిన్ చేస్తాము, చూసేసి నడుములో ఏముంది, మక్కలో ఏముంది, కాలంతా ఎస్ఎల్ఆర్ టెస్ట్ టెస్ట్ అని కూడా అవన్నీ చేస్తాము. చేసిన తర్వాత ఫైనల్గా దానికి మామూలు ఎక్స్రే తీసుకుంటే పోస్ట్కి పోస్ట్కి మధ్యలో ఏమైనా తేడా ఉందేమో తెలుస్తుంది. ఇంకేదైనా సింపుల్ ప్లెయిన్ ఎక్స్రేతో కొన్ని కొన్ని విషయాలు అర్థమవుతాయి, కొన్ని డిస్ట్రక్షన్ కానీ లేదంటే ఏదైనా లిస్థెసిస్ అని చెప్పేసి వేరే కండిషన్ పోస్ట్కి పోస్ట్కి మధ్యలో జాయింట్ లూజ్ అయిపోతుంది అనమాట. అలా ఇంక ఫైనల్గా దాని డయాగ్నోసిస్ ఎంఆర్ఐ స్కాన్ ద్వారా మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే ఎంఆర్ఐ స్కాన్లో వెన్నుపూస పడుతుంది, డిస్కులు పడతాయి, స్పైనల్ కార్డ్ పడుతుంది, స్పైనల్ నర్వ్స్ కూడా పడతాయి. సో దానివల్ల ఏ నరం మీద ఒత్తిడి పడింది, ఎంత మేరకు ఒత్తిడి పడింది, కొంచెం ఉందా ఎక్కువ ఉందా అన్ని విషయాలు క్లియర్గా తెలిసిపోతాయి అనమాట. అందుకని final diagnosis M R I scan of the lumbar spine చేస్తాము. అయితే తర్వాత ఏంటి విషయం అంటే, సాధారణంగా ఈ డిస్క్ ప్రొలాప్స్ అన్నది నూటికి ఎనభై నుంచి ఎనభై ఐదు తొంభై శాతం పేషెంట్స్కి మెడికల్గా వైద్యం చేసేయవచ్చు. ఎందుకని దానికి ఒక సిస్టమ్ ఉంది, దానికి ఒక ప్రోటోకాల్ ఉంది. ఇనీషియల్ స్టేజ్లో అబ్సల్యూట్ రెస్ట్ ఇవ్వాలి, కాన్స్టెంట్ రెస్ట్ ఇవ్వాలి, అన్ఇంటరప్టెడ్ రెస్ట్ ఇవ్వాలి, హార్డ్ బెడ్ బెడ్ రెస్ట్ ఇవ్వాలి అని శాస్త్రం. అలా చేస్తే ఏమవుతుంది, ఏదైతే చిన్న హెర్నియేషన్ వచ్చిందో, రప్చర్ వచ్చిందో, టేర్ వచ్చిందో, అది స్లోగా సెటిల్ అయిపోయి మళ్ళీ నడుము నొప్పి తగ్గిపోతుంది. దాంతోపాటుగా కొంత ఫిజియోథెరపీ కూడా చేయాల్సి వస్తుంది. ఇది ఇనీషియల్గా మనం చేయవలసినటువంటి వైద్యము. డిస్క్ ప్రొలాప్స్ వచ్చిన వెంటనే, యాన్యులర్ టేర్ వచ్చిన వెంటనే సడన్గా వెళ్ళి మనం సర్జరీ చేయవలసిన అవసరం అయితే లేనే లేదు. ముందు ఇనీషియల్గా absolute medical line of treatment, conservative treatment చేస్తూ మరలా దానికి కొంత ఫిజియోథెరపీ కూడా యాడ్ చేసుకుని రిజల్ట్ ఎలా ఉంది, త్రీ టు సిక్స్ వీక్స్ తర్వాత రిజల్ట్ ఎలాగుందో పరిశీలన చేసుకొని చాలా మట్టుకు పేషెంట్స్ బాగా ఇంప్రూవ్మెంట్ అయిపోతారు తప్పనిసరిగాను. అండ్ అల్టిమేట్గా ఏంటంటే మళ్ళీ వాళ్ళు వెళ్ళి వాళ్ళ వెనకకి వెళ్ళి వాళ్ళ ఉద్యోగం వాళ్ళు చేసుకోగలిగే పరిస్థితి క్రియేట్ చేయాలి. విత్ సమ్ ప్రికాషన్స్ చెప్తాం. ప్రికాషన్స్ ఏమిటంటే ముందుకు వంగొద్దు, బరువులు ఎత్తొద్దు, ఫాస్ట్గా డ్రైవింగు, జంపింగ్, జాగింగ్ ఇలాంటివన్నీ చేయడానికి వీల్లేదు ఇవన్నీ కూడా చెప్తాం కొంత. బట్ then ఒక five to ten percent of the patients ఏంటంటే ప్రాబ్లం పర్సిస్టెంట్గా ఉంటుంది in spite of the best medical care, in spite of the best conservative treatment అంటారు. దాని చేసినా కూడాను పేషెంట్కి, రోగికి ఇబ్బంది తగ్గదు, ఇబ్బందిగా ఉంటుంది. దాంతో ఏంటంటే మనం ఒక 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 స్టేజ్లో ఆలోచన చేస్తాము, ఇతనికి మెడికల్ ఏమో ట్రీట్మెంట్ పనిచేయడం లేదు, సర్జికల్గా వెళ్ళవలసిన అవసరం పడుతుందేమో అని చెప్పేసి ఒక ఆలోచన చేస్తాము. అప్పుడు ఎంఆర్ఐ స్కాన్తో కంపేర్ చేస్తాం, పేషెంట్ ఫిజికల్ సిమ్టమ్స్ ఏమున్నాయి, సైన్స్ అంటే న్యూరలాజికల్గా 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 నరం మీద ఒత్తిడి ఎలా ఉంది, సెన్సేషన్స్ ఎలా ఉన్నాయి, పవర్ ఎలా ఉంది పాదంలోన కాల్లోన అని చెప్పేసి పరీక్ష చేసి దాంతో ఈ ఎంఆర్ఐ స్కాన్ కంపేర్ చేసుకుని ఎంఆర్ఐ స్కాన్లో ఎలా ఉంది, ఎంత ప్రొలాప్స్ ఉంది, ఎంత మేరకు ఉంది అని చెప్పేసి రెండు కంపేర్ చేసుకొని బేరీజ్ వేసుకొని అలాంటి patients medical line of treatment, conservative treatment fail అయితే వాళ్ళకి మాత్రమే సర్జరీ సజెస్ట్ చేస్తాము. అదర్వైజ్ అంత అవసరం లేదు, ఇనీషియల్గా మనం సర్జరీ చేయవలసిన అవసరమే లేదు. ఇంకొకటి, ఎంఆర్ఐ స్కాన్లో చిన్న టేర్ ఉంది, ప్రొలాప్స్ లేదు అన్నప్పుడు అప్పుడు కూడా మెడికల్ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్లోనే వెళ్తాం. సో ఎక్స్ట్రీమ్ కేసులో only ten to fifteen percent, five to ten percent of the cases సుమారుగా this way that way వాళ్ళు మాత్రమే వాళ్ళు మాత్రమే సర్జరీకి వరకు వెళ్తారు. అయితే ఇంకొక విషయం ఉంది, long standing remissions and recurrences అంటారు. రెమిషన్స్ అండ్ రికరెన్సెస్ అంటే తగ్గినట్టు తగ్గుతుంది. ఇనీషియల్గా మనం వైద్యం చేస్తాం, అబ్సల్యూట్ బెడ్ రెస్ట్ చాలా బాగా తగ్గుతుంది. కానీ మళ్ళీ ఏం చేస్తుంది, కొంచెం వెళ్తాడు, ఏదో పని చేస్తాడు, అటు ఇటు తిరుగుతాడు, నాకు అంతా బాగా అయిపోయింది అనుకుంటాడు, మళ్ళీ ఏదో చేస్తాడు, మళ్ళీ బ్యాక్ ఎక్కి వచ్చేస్తుంది, సయాటిక్ పెయిన్ వచ్చేస్తుంది. దీన్నే చాలా క్యారెక్టరిస్టిక్గా రెమిషన్స్ అండ్ రికరెన్సెస్ అని అంటారు అనమాట. రెమిషన్స్ అండ్ రికరెన్సెస్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే అప్పుడు ట్రీట్మెంట్ చేసుకున్నాము, తగ్గిపోయింది, కానీ మళ్ళీ వచ్చింది అంటారు. దీని గుణమేది, అలా రావడానికి అవకాశం ఉంది. ఎందుకు అలా వస్తుందంటే ఈ డిస్క్లో ఏదైతే టేర్ వచ్చిందో, ఏదైతే చిరిగిపోయిందో అది ఎట్టి పరిస్థితుల్లోని మానుకుని రాదు. ప్రికాషన్స్ తీసుకుంటూ జీవించవలసిందే తప్పనిసరిగా. అంతేగాని నాకేదో పోయింది, అది వెళ్ళిపోయింది, ఇది టైఫాయిడ్ జ్వరం కాదు, ఇది వచ్చేసి వెళ్ళిపోవడానికి, అది అక్కడే ఉంటుంది ఆ టేర్. మన జాగ్రత్తలు మనం ఉండవలసిందే. మరలా వచ్చినప్పుడు మరలా వచ్చినప్పుడు ఏం చేస్తామంటే మరలా ఒకసారి చూసుకొని లాభం లేదు ఇది, ఇంకా అతని లైవ్లీహుడ్ అంటే జాబ్కి వెళ్ళలేకపోతున్నాడు, ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది, ఎర్నింగ్ లైవ్లీహుడ్ లేదు.
డాక్టర్ గారు
అలాంటప్పుడు తప్పనిసరిగా డెసిషన్ తీసుకొని పర్మనెంట్గా రాడికల్గా దీన్ని ఎట్లా క్యూర్ చేయాలని ఆలోచన చేసి ఆ ప్రకారము మనం డెసిషన్ తీసుకొని వారికి మనం సలహా చెప్తాం, ఇది ఇలా చేయొచ్చు అని చెప్పేసి. అయితే పూర్వం పూర్వం ఏంటంటే ఓపెన్ సర్జరీ, లామినెక్టమీ, డిస్కెక్టమీ అనే పద్ధతి ఉండేది.
అది ఒక ఇరవై ముప్పై ఏళ్ల క్రితం అప్పుడు మేమంతా చేస్తుండేవారు. తర్వాత రాను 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 ఇప్పుడు టెక్నాలజీ పెరిగిన తర్వాత టెక్నాలజీ పెరిగిన తర్వాత ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ అని చెప్పేసి, మైక్రో ఎండోస్కోపిక్ డిస్కెక్టమీ అని చెప్పేసి టెక్నాలజీ వచ్చింది. అది మేము లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి కూడా ప్రాక్టీస్ సాధన చేస్తున్నాము. వందల మంది పేషెంట్స్కి చేస్తున్నాము. మంచి రిజల్ట్ రిజల్ట్స్ వస్తాయి. ఏంటండి ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ అంటే? It's a minimally invasive surgery, day care procedure. అంటే అర్థం పొద్దున వస్తే సాయంత్రం ఈవినింగ్ కల్లా పేషెంట్ ఇంటికి వెళ్ళిపోతాడు. అంత మంచి టెక్నాలజీ వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే ఇది ఒక హోల్ చేసి స్పైన్లో వెనకాతల ఆ నర్వ్ రూట్ దగ్గరకు వెళ్ళి స్పైనల్ కా స్పైనల్ తీకా దగ్గరకు వెళ్ళి ఎండోస్కోప్ పాస్ చేసి ఎక్కడైతే ఒత్తిడి ఉందో నరం మీద కానీ స్పైనల్ తీకా మీద కానీ చూసుకుని దాన్ని మాత్రమే తొలగిస్తాము. అది టెక్నాలజీ, అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ అవన్నీ. దానివల్ల పేషెంట్కి ఏమిటి అంటే నార్మల్ స్ట్రక్చర్ వెనకాతలు ఉన్నటువంటి స్పైన్ కానీ లామినా కానీ ఏమీ తీయము, ఎక్కడ అక్కడే ఉంటాయి. ఓన్లీ ఈ ఈ లామినాకి లామినాకి మధ్యలో నుంచి వెళ్ళి ఆ ఆ డిస్క్ని మనం తొలగి తీసేస్తాం పైకి. తీసి ఏదైతే నరం మీద ఒత్తుతుందో దాన్ని తీసేస్తే ఏమవుతుంది, ఎప్పుడైతే నరం మీద ఒత్తిడి తగ్గిందో నరం నొప్పి తగ్గిపోతుంది, సయాటిక్ పెయిన్ తగ్గిపోతుంది. సో ఈ technology most advanced technology all over the world, ఎక్కడ వెళ్ళినా కూడా ప్రపంచంలో అడ్వాన్స్డ్గా ఈ టెక్నిక్ చేస్తున్నారు. దానివల్ల ఏంటి రోగికి ఏంటి అడ్వాంటేజ్ అంటే వెనకాతల ఏ స్ట్రక్చర్ కూడా మనం తీసేయడం లేదు. పూర్వం ఈ స్పైనస్ ప్రాసెస్ కానీ లామినా కానీ మొత్తం తీసేయడం వల్ల వెనకాతల కొంత వీక్నెస్ వస్తుండేది, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అయితే ఏమిటి అని అంటే ఎక్కడ స్ట్రక్చర్ అక్కడ ఉన్నది కాబట్టి ఈ పెథాలజీ ఏదైతే ఉందో, డిస్క్ ప్రొలాప్స్ ఏదైతే ఉందో, నరం మీద ఒత్తిడి ఏదైతే ఉందో దాన్ని తీసేసాము. తీసేసి చిన్నగా చిన్న స్టిచ్ వేస్తాము, అంతే అయిపోయింది అంతే. దానికి డిఫరెంట్ అప్రోచ్ ఉన్నాయి, పోస్టీరియర్ ఇంటర్లామినర్ అప్రోచ్ అని, ఫార్ లేటరల్ అప్రోచ్ అని, అలా రకరకాల అప్రోచెస్ ఉన్నాయి. బట్ ఫిలాసఫీ ఒకటే, వెళ్ళిపోయి ఎక్కడ పెథాలజీ ఉందో దాన్ని తీసేసేయాలా అంతే. పేషెంట్ ఈరోజు అడ్మిట్ అవుతాడు, మధ్యాహ్నం సర్జరీ చేస్తాము, రాత్రి రెస్ట్ తీసుకుంటాడు, తెల్లారి వెళ్ళొచ్చు. లేదా మార్నింగ్ వచ్చేసి సర్జరీ చేసుకుని ఈవినింగ్ కూడా వెళ్ళిపోవచ్చు. అంత మంచి technology, it's a wonderful technology, very beautiful technology and absolute మంచి రిజల్ట్ వచ్చే టెక్నాలజీ ఈ మైక్రో ఎండోస్కోపిక్ డిస్కెక్టమీ. ఎండోస్కోప్ అన్నది ఈ లాప్రోస్కోపీ విధానం అయితే ఎలా చేస్తారో అలాగే ఈ ఎండోస్కోపీ విధానం స్పైన్లో వచ్చింది. మంచి టెక్నాలజీ, చాలా బాగా పనిచేస్తుంది. పేషెంట్ కూడా చిన్న ఇన్సిషన్ కాబట్టి పెద్ద కోత వేసి కుట్టు వేయవలసిన అవసరం లేనే లేదు. చిన్న ఇన్సిషన్లో హోల్ పెట్టి దాంట్లో వెళ్తాం కాబట్టి యాక్చువల్గా ఈ స్టిచెస్ ఉండడం కానీ అలాంటిది కూడా ఏం ఉండదు అనమాట. అదే ప్రజలకి, రోగులకి చాలా చాలా అడ్వాంటేజ్ మనం ఎక్స్పీరియన్స్ చేసాము లాస్ట్ టెన్ ఇయర్స్లోనూ.
ఈ స్పైనల్ డిస్క్ ఆపరేషన్లో ఏ ఆధునిక విధానం వచ్చాయి, ఏ ఏ మార్పులు వచ్చాయి సార్?
అదే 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 నేను చెప్తున్నాను కదా, ఈ micro microscopic surgery, micro discectomy ఉండేది టు బిగిన్ విత్. ముందు ఓపెన్ సర్జరీ, ఓపెన్ ఏ సర్జరీ ఉండేది, లామినెక్టమీ, డిస్కెక్టమీ అని. తర్వాత మైక్రోస్కోపిక్ సర్జరీ వచ్చింది. ఇప్పుడు లేట్ అంటే ఎండోస్కోపిక్ సర్జరీలో ఏమవుతుందంటే ఇంకా ఈజీ అయిపోతుంది. ఎండో ఈ కడుపులో ల్యాప్రోస్కోపీ ఎలా పెడతామో అలాగే ఎండోస్కోప్ పెట్టేసి వెళ్ళేసి ఆ స్పైన్ లోపలికి వెళ్ళి అక్కడ ఆ ఉన్నటువంటి ఆ పెథాలజీని మనం చక్కగా తీసేయవచ్చు.
సార్ ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో బ్రెయిన్ స్ట్రోక్ ఎక్కువ వచ్చి చాలామంది చనిపోతడం జరుగుతుంది. దేనివల్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఈ బ్రెయిన్ స్ట్రోక్ లైక్ దీనికి ఒక ఇంటర్నేషనల్గా వరల్డ్ ఓవర్ ఒక టెర్మినాలజీ ఉంది, heart attack, brain attack. Heart attack అయితే ఎలా వస్తుందో బ్రెయిన్ అటాక్ కూడా అలాగే వస్తుంది. ప్రపంచం అంతా కూడా దీన్ని బ్రెయిన్ అటాక్ అని చెప్తున్నారు ఇప్పుడు. ఎందుకు అంటే ఈ హార్ట్లోనైతే బ్లడ్ కొరనరీ వెసల్స్ బ్లాక్ అయిపోయి ఎట్లాగైతే హార్ట్ అటాక్ వస్తుందో, బ్రెయిన్లో కూడా రక్తనాళాలు బ్లాక్ అయిపోవడం వల్ల కానీ చిట్లిపోవడం వల్ల కానీ అటాక్ వస్తుంది. దాన్ని బ్రెయిన్ అటాక్ అంటారు. దీన్నే మనం కామన్గా పెరాలసిస్ స్ట్రోక్ అని అంటాం. మనం మామూలుగా మన మన లాంగ్వేజ్లో పెరాలసిస్ స్ట్రోక్ వచ్చిందండి బ్రెయిన్కి అంటాం. అప్పుడేమవుతుంది, ఒక పక్క చెయ్యి కాలు పడిపోవడం కానీ మాట పడిపోవడం కానీ ఏ పక్కనటువంటి ప్రాబ్లం వచ్చిందో దాన్ని బట్టి మనకి పే పేషెంట్కి పెరాలసిస్ స్ట్రోక్ వచ్చేస్తుంది అనమాట. అయితే ఇది చాలా ప్రమాదకరమైంది. ఈ మధ్య కాలంలో మనం చాలా చాలా మందికి, ఎక్కువ మందికి యంగ్ పీపుల్కి చూస్తున్నాము. ఎందుకు చూస్తున్నాము అంటే పోస్ట్ కోవిడ్ వచ్చిన తర్వాత ఈ రక్తనాళాల్లో రక్త ప్రసరణ తన ఇష్టం వచ్చినట్టు అది అది జరుగుతోంది. అది దానికి ఒక పద్ధతి లేదు, ఎక్కడంటే అక్కడ బ్లాక్ అయిపోతున్నాయి. ఎందుకని ఈ వైరల్ మార్కర్స్ శరీరంలో ఉండిపోయి కొంత దాని చెడు ప్రభావాలు ఉండడం వల్ల జరుగుతున్నాయి. ఈ మధ్య గత రెండు సంవత్సరాల్లో చాలా కేసెస్ ఈ స్ట్రోక్ కేసులు, ఇస్కిమిక్ స్ట్రోక్లు కానీ హెమరేజిక్ కానీ మనం చూస్తున్నాము. అయితే దీంట్లో మూడో రకం కూడా ఉంటుంది, ఎన్యూరిజం రప్చర్ అని చెప్పేసి, దానివల్ల కూడా సబర్క్నాయిడ్ బ్లీడ్ అది వస్తుంది. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ ఇస్కిమిక్ స్ట్రోక్ వల్ల యంగ్ పీపుల్ గత రెండు సంవత్సరాల్లో ఇరవై ఐదు ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, ముప్పై ఐదు ఏళ్ళు పిల్లలకు కూడాను, యంగ్స్టర్స్ కూడాను ఈ స్ట్రోక్ అన్నది వస్తుంది. అయితే అదృష్టంగా ఏంటంటే ఇమీడియట్గా దాని తాలూకోవాల్సిన పరీక్షలు చేసి స్కాన్లు చేసి దాని ప్రకారం మనం మనం వెంటనే వైద్యం చేయడం వల్ల కొంత ఉపయోగం కలుగుతోంది. రోగులు కూడా బాగానే ఇంప్రూవ్మెంట్ వస్తున్నారు. కాకపోతే ఆ పెరాలసిస్ కొంత పార్ట్ రెసిడ్యూల్గా ఉండిపోతుంది. లాంగ్ టర్మ్ ఫిజియోథెరపీ చేసుకుని దానికోసం మందులు వాడవలసిన అవసరం పడుతుంది. అయితే ఒక ప్రశ్న ప్రజలు ఏమడుగుతారంటే, డాక్టర్ గారు ఎన్నాళ్ళు వైద్యం చేస్తే నా చెయ్యి వస్తుంది, నా కాలు వస్తుంది, నేను బాగైపోతాను, మూడు నెలల, ఐదు నెలల, పది నెలల, సంవత్సరం మీరు చెప్పండి అని అడుగుతారు. శాస్త్రం ఏం చెప్తుందంటే అలా లేదు, ఒక్కసారి స్ట్రోక్ రాకుండానే పోవాలి. ఎందువలన అని అంటే బ్యాక్ డ్రాప్లో శరీరం ఆరోగ్యంలో ఏ ఒబేసిటీ కానీ, స్మోకింగ్ కానీ, ఆల్కహాల్ కానీ, hypertension, diabetes, high cholesterol, lack of exercise and stress, స్ట్రెస్ అనేది చాలా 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 బ్యాడ్ శరీరానికి. అది దా దాన్ని ఒక తూకం వేస్తే diabetes, hypertension, cholesterol, alcohol, smoking అన్నీ ఒక పక్క ఉంటే స్ట్రెస్ను ఒక పక్క తూకం వేస్తే స్ట్రెస్ కిందకి వెళ్ళిపోతుందంట. అంత డేంజర్. ఆధునిక యుగంలో ఇదే ఎక్కువ ఇబ్బంది పెడుతోంది.
సరే, ఈ బ్రెయిన్ బ్రెయిన్ స్ట్రోక్ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం చేయమంటారు
జాగ్రత్తలు తీసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు ఈ కోమార్బిడ్ ఫ్యాక్టర్స్ కానీ లేకపోతే ఈ వెనకాతల శరీరంలో ఉన్నటువంటి రుగ్మతలు ఏవైతే ఉన్నాయో, smoking, alcohol, modifiable risk factors, non modifiable risk factors. Modifiable అంటే వాటిని మనం మాడిఫై చేసుకోవచ్చు. ఉదాహరణకి ఆల్కహాల్, స్మోకింగ్ ఉంది, మానేయొచ్చు కదా రేపటి నుంచి, ఏమి ఇంతకాలం ఎంజాయ్ చేశాడు. అలాగే hypertension, diabetes. Hypertension, diabetes అంటే బీపీ, బీపీ కంట్రోల్ చేసుకోవచ్చు చక్కగా, షుగర్స్ కంట్రోల్ చేసుకోవచ్చు సరే. నాన్ మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్లో ఏముంటాయంటే ఏజ్ ఫ్యాక్టర్, ఏజ్ వల్ల ఏజ్ తగ్గించలేం కదా మనం, అండ్ సెక్స్ డామినేషన్ ఉంటుంది కొన్ని కొన్ని డిసీజెస్లో. సో ఈ రెండింటిని మనం చేయలేము, కానీ కొలెస్ట్రాల్ని తగ్గించుకోవచ్చు, లేజినెస్ని తగ్గించవచ్చు, స్ట్రెస్ని తగ్గించుకోవచ్చు. ఇవన్నీ కూడా మాడిఫైబుల్. ఆ మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్ మీద మనం ఫోకస్ చేసుకొని కొలెస్ట్రాల్ తగ్గించు, especially L D L cholesterol and triglycerides are very very important. ఎందుకంటే లోపల ఆర్టీరియోస్క్లెరోసిస్, రక్తనాళాల్లో ఈ పాచి పెరిగిపోతుంది, పెరిగిపోయి రక్తనాళాల సైజు తగ్గిపోయి ఈ ఈ బ్లడ్ సర్క్యులేషన్ సిస్టమ్ కానీ, బ్రెయిన్ సిస్టమ్ కానీ, హార్ట్ సిస్టమ్ కానీ స్ట్రోక్ వచ్చడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం సరిగా సర్దుకొని వాటిని సరి చేసుకుంటే చాలా మటుకు దీన్ని ప్రివెంట్ చేసుకోవడం. Preventive care is most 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 important. వచ్చిన తర్వాత చేసేది ఏమీ లేదు. ఎప్పుడు తగ్గుతుంది ఎప్పుడు తగ్గుతుంది అంటే దానికి అంతం లేదు. అది చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే సాధన చేసి ఫిజియోథెరపీ చేసుకుని ఎక్సర్సైజ్ చేసుకొని ఇవన్నీ కంట్రోల్ చేసుకుంటూ ఉంటే ఎప్పటికో అది తగ్గుతుందని చెప్తున్నాడు. మళ్ళీ తగ్గడం తగ్గదు అని కూడా అంటం లేదు. బట్ ఎన్నాళ్ళు పడుతుంది అని అడిగితే దానికి సమాధానం లేదు.
డాక్టర్ గారు? మీరు చెప్పే దాంట్లో ప్రధాన కారణం స్ట్రెస్ అంటున్నారు కదా. బేసిక్గా చిన్న చిన్న చిన్నప్పుడు స్కూల్ దగ్గర నుంచి ఉద్యోగాలు వచ్చినంత వరకు అన్ని స్ట్రెస్తోనే కూడుకుంది బిజీ లైఫ్లో. అసలు స్ట్రెస్ని అధిగమించాలంటే ఏం చేయమంటారు అసలు?
ఎస్, చాలా మంచి ప్రశ్న. ఇప్పుడు ఇవాళ రేపు అయ్యా తప్పనిసరిగా మనందరం కూడా పబ్లిక్ సొసైటీ అందరూ కూడా చిన్న పెద్ద లేకుండా నాకు తెలిసి తప్పనిసరిగా మనము దీనికి మెడికేషన్ కాదండి, మెడిటేషన్ ఇంపార్టెంట్ అని చెప్పి స్లోగన్ చెప్తున్నాం మేము. మెడికేషన్ అంటే అన్ని రకాల మందులు వాడేస్తాం, దానికంటే ముందు మెడిటేషన్ చేయాలి, యోగ సాధన చేయాలి, ధ్యానం చేయాలి, ప్రాణాయామం చేయాలి. దీని మీద ఎక్స్టెన్సివ్ రీసెర్చ్ వర్క్ జరుగుతోంది ఇప్పుడు. ఎందువలన ఇవి మాత్రమే ప్రపంచంలో ఇవి మాత్రమే యోగ సాధన, ప్రాణాయామ, ధ్యానము. ఇవి తప్పనిసరిగా ఏ మన శరీరంలో స్ట్రెస్ అయితే ఏదైతే ఉందో, మానసికమైనటువంటి పరిస్థితి అలజడి అయితే ఏదైతే ఉందో, లేదంటే ఈ ఈ ఒబేసిటీ అయితే ఏదైతే ఉందో తప్పనిసరిగా వీటిని హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ చేయగలుగుతుందని ఇప్పుడు ప్రూఫ్ కూడా దొరికింది మనకి. దాని మీద మేము చాలా వర్క్ చేస్తున్నాము.
అండ్ ఆ రిజల్ట్స్ కూడా అంత బాగా వస్తున్నాయి అన్నమాట.
డాక్టర్ గారు, మీరు ఆల్కహాల్, స్మోకింగ్ అని అన్నారు కదా, టోటల్గా అవాయిడ్ చేస్తే చాలా మంచిది అన్నారు. కానీ ఫుడ్ విషయానికి వస్తే ఎలాంటి జాగ్రత్త పాటించాలని చెప్తారు
యా, ఫుడ్ విషయం చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇవాళ రేపు ఆహార నియమాల మీద చాలా చాలా ఫోకస్ పెట్టడం జరిగింది. దాన్ని ఏంటంటే యోగిక్ డైట్ అని అంటున్నారు. యోగిక్ డైట్ అని అంటే సాత్విక ఆహారం తీసుకోమని చెప్తున్నారు అనమాట. ఎందుకు అని అంటే మన శరీరానికి బయట ప్రతిరోజు మనం స్నానం చేస్తున్నాం బయట శుభ్రత కోసం అని చెప్పేసి, శరీరం లోపల ఉన్నటువంటి ఆర్గన్స్కి, అవయవాలకి శుభ్రత ఏంటంటే సరైనటువంటి ఆహారం ఇవ్వడము. అది ఎంత ఇంపార్టెంట్ అంటే అసలు మన జీవితం అంతా కూడా దాని మీద ఆధారపడి ఉంటుంది. ఏ లైక్ సాత్విక ఆహారము, ninety nine percent vegetarian diet is the best diet. ఎప్పుడైనా ఆన్ అండ్ ఆఫ్ ఏదైనా నాన్ వెజ్ తీసుకున్నా కూడా, but fish is best, egg white తీసుకోవచ్చు. ఇలా రకరకాలుగా ఉంటాయి. బట్ వెజిటేరియన్ డైట్, సాత్విక ఆహారము ఈరోజు రేపు చాలా స్ట్రెస్ చేస్తున్నాము. అది చాలా శరీరానికి చాలా ఉపయోగపడుతుంది, లోపలంతా బాగా క్లీనింగ్ చేస్తుంది.
సార్? ఇంకా ప్రస్తుత రోజుల్లో యువతకి ఎలాంటి సందేశం ఇస్తారు మీరు?
యువతకి ముఖ్యంగా నేను ఇచ్చే సందేశం ఏంటంటే, అయ్యా దైనందిన జీవితంలో దైనందిన జీవితంలో ఇరవై నాలుగు గంటల్లో ఒక గంట ఉదయాన్నే పొద్దున్న వేకుజామున కానీ తెల్లవారి ఒక గంట యోగ సాధన చేయండి, ప్రాణాయామం చేయండి, ధ్యానం చేయండి. తప్పనిసరిగా ఒక ఆరు నెలల సంవత్సరంలో మన జీవితం చాలా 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 మార్పులు వచ్చేస్తాయి. అందులో ఏ డౌట్ అనుమానం లేదు. హండ్రెడ్ పర్సెంట్ నూటి నూరు శాతం ఇది చాలా అవసరం. ఇప్పుడు ప్రజెంట్ ప్రజెంట్ యువతకి చాలా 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 అవసరము. నేను చేయలేకపోతున్నాను, నాకు మైండ్ కుదరడం లేదు, ఇవన్నీ కాదు. చేస్తూ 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 ఆ సాధన చేస్తూ ఉంటే దాంట్లో దాంట్లో ఆ సౌందర్యం కనబడుతుంది, ఆ బ్యూటీ కనబడుతుంది, ఆ మనం ఎంజాయ్ చేస్తాం దాన్ని అనమాట. అది రాను రాను మనకే తెలుస్తుంది, ఆ సాధనంలోనే అది జరుగుతుంది అనమాట. అది ఊరికే నాలుగు రోజులు చేశాను నాకేం జరగలేదు, నాలుగు రోజులు చేస్తే ఏది జరగదు, అప్పుడు చేశాను డాక్టర్ గారు, నేను సాధన చేశాను, అప్పుడు యోగా చేశానంటే దానివల్ల ఏ ఉపయోగం లేదు. ఏమి ఎంతకాలం నన్ను భోజనం చేయమంటారని మనం అడగం, అడుగుతామా? జీవించి ఉన్నంతకాలం భోజనం తినాలి. అలాగే ఈ సాధన కూడా జీవించి ఉన్నంతకాలం చేయవలసింది. ఏజ్ని బట్టి ఎవరికి ఎంత స్థితిలో చేయగలుగుతారో అంతవరకు చేసుకోవాల్సిన అవసరం తప్పనిసరిగా ఉంది. దానివల్లనే దానివల్లనే ఇప్పుడు ఎస్పెషల్లీ కోవిడ్, పోస్ట్ కోవిడ్లో మిగిలి ఉన్నామంటే చాలామంది ఆ యోగ సాధన చేసిన వాళ్ళు కానీ, లేదంటే ఇమ్యూన్ సిస్టమ్ రెసిస్టెన్స్ కెపాసిటీ ఎక్కువ ఉన్న వాళ్ళు కానీ ఆ వైరస్ని తట్టుకొని జీవించాను అని మాత్రం మనకు తెలుస్తుంది అనమాట.
డాక్టర్ గారు, ఫైనల్గా ఎలాంటి సిమ్టమ్స్ వస్తే జాగ్రత్త పడాలి, డాక్టర్ గారిని సంప్రదించాలి? ఎలాంటి సిమ్టమ్స్ మనకు ముందుగా వస్తుంది కదా మనకి సిమ్టమ్?
ముఖ్యంగా ఈ స్ట్రోక్లో తీసుకుంటే కనుక ముందు హెడ్ రీలింగ్ స్టార్ట్ అవుతుంది, కొంచెం చెవిలో రింగింగ్ స్టార్ట్ అవుతుంది, లేకపోతే మెడ దగ్గర నొప్పి స్టార్ట్ అవుతుంది, లేదంటే ఏదో ఇలాంటి చిన్న చిన్న చిహ్నాలు ఉంటాయన్నమాట. ఆ చిహ్నాలను మనం పట్టుకోవాలి, ముందు పట్టుకోవాలి. ఇలా లైక్ చిన్నది ఒక ఒక చిన్న హెడ్ రీలింగ్ వచ్చినట్టు సడన్గా ఏదో ఏదో డిఫరెన్స్ కనబడుతుంది వాళ్ళు అనమాట. వచ్చినప్పుడు వెంటనే మనం దాన్ని చూసుకొని ఇమీడియట్గా, ఇవాళ రేపు శాస్త్రం ఏం చెప్తుందంటే within four hours within four hours four to four and half అవర్స్లో కనుక మనం గమనిస్తే ఆ స్ట్రోక్ని మనం రివర్స్ చేయొచ్చు అని శాస్త్రం. దీని మీద డీటెయిల్డ్ ఇంకా మనం తర్వాత మాట్లాడదాం, మనం తప్పనిసరిగాను చేసుకోవచ్చు. అలాగే ఈ సాధన చేయడం వల్ల, వ్యాయామం చేయడం వల్ల, యోగాసనాలు వేయడం వల్ల తప్పనిసరిగా ఈ డిస్క్ ప్రొలాప్స్ అవి సడన్గా జారిపోవడం కానీ అలాంటివి కూడా రాకుండా ఉంటాయి తప్పనిసరిగా. ఏమైనా చిన్న చిన్న ఉన్నా కూడాను అవి కూడా రెక్టిఫై అయిపోతున్నాయి యోగ సాధన వల్ల, ధ్యాన ధ్యానం వల్ల, ప్రాణాయామం వల్ల. ప్రాణాయామంలో ఎక్కువ ఎనర్జీ బాడీకి వెళ్తూనే ఉంటుంది, అలా విపరీతమైన ఎనర్జీ దానికి వెళ్తుంది, మనకు తెలియకుండానే ఇవన్నీ జరుగుతాయి, మనకేం తెలియాల్సిన అవసరం లేదు. Thank you. నమస్కారం.
Thanks doctor గారు, చాలా మేము వాల్యుబుల్ సజెషన్స్ ఇచ్చారు.
నమస్కారం.
ఇది ఈ డాక్టర్ గారు మనతో చెప్పారు, ఏదేమైనా ఫుడ్ హ్యాబిచువల్ యాక్షన్స్ మార్చుకోవాలి, ప్రాణాయామం, యోగా, ప్రాణాయామం కానీ ఇవన్నీ చేసుకొని చాలా రిలాక్స్గా ఉండి స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకుంటే మనకి అంతా బాగానే ఉంటుంది. ఎటువంటి సిమ్టమ్ వచ్చినా మన బాడీ మనకు తెలియజేస్తుంది, ఇమీడియట్గా డాక్టర్ని సంప్రదించండి అని చెప్పి చెప్తున్నారు. ఇది ఈరోజు డాక్టర్ విష్ణుప్రసాద్ గారితో ముఖాముఖి. మరిన్ని health అప్డేట్ కోసం చూస్తుండండి RTV health. కెమెరామెన్ అజయ్తో శివరామకృష్ణ, ఆర్టీవీ, విశాఖపట్నం నుంచి.